నమస్తే, SATYAM DHARMAM NEWS కి స్వాగతం. నా పేరు యశ్.
ఒక గొప్ప ఆలోచనతో, ఒక గొప్ప ఆశయంతో అన్నపూర్ణ వంటి అన్నా క్యాంటీన్ ఎంతోమంది అభాగ్యుల కోసం, నిరుపేదల కోసం, బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి పేదవాళ్ల కోసం ఏర్పాటు చేయబడినటువంటి అన్నా క్యాంటీన్ని వైసీపీ మూర్ఖులు కొంతమంది అభాసుపాలు చేయాలన్నటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. ముఖ్యంగా పలాస నియోజకవర్గంలో గత 5 ఏళ్లలో ఏదైతే అవినీతి, అక్రమాలు, కబ్జాలతోటి మొత్తం అలవాటు పడిపోయినటువంటి ఒక మోక ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి మంచిని హర్షించలేక ఆ మంచి పనుల్ని అభాసుపాలు చేయటానికి పనిగట్టుకుని కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ఒక ఆరోపణే పలాసలో ఉండే అన్నా క్యాంటీన్లో జరుగుతున్నటువంటి మొన్న వచ్చినటువంటి ఏదైతే ఒక పత్రికలో వచ్చిందో 5 రూపాయలకు హాఫ్, 10 రూపాయలకు ఫుల్ అనేటువంటిది. నిజంగా మీకు నిజాయితీ ఉంటే మీరు వచ్చి ఒకసారి తెలుసుకోండి. అక్కడ 5 రూపాయలకి ఏ ఐటెం ఇస్తారు, ఆ ఐటెం చాలన్నటువంటి వాళ్ళు మళ్ళీ మరొక 5 రూపాయలు పెట్టి మళ్ళీ అదే ఐటెం కొనుక్కొని తింటారు తప్పితే ఆపులు పుల్లులు ఉండటానికి ఇదేమీ హోటల్ కాదు, మరొకటి కాదు, మరొకటి కాదు. ఇది కంప్లీట్ గా ఒక సేవా దృక్పథంతో ఏర్పడినటువంటిది. ఇది ఏ రకమైనటువంటి వ్యాపారాత్మకమైనటువంటి కార్యక్రమం కాదు. ఇది ఖచ్చితంగా నిరుపేదవాడికి కడుపు నింపే ఒక కార్యక్రమం ఇది. ఇందులో ఏమైనా అవకతవకలు ఉంటే మీరు కూడా వచ్చి పరిశీలించండి తప్పితే తప్పుడు రాతలు రాసి ప్రజలకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏ ఆలోచనతో అయితే గౌతు శిరీష గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ అన్నా క్యాంటీన్ అత్యంత పారదర్శకంగా ఎప్పటికప్పుడు దీన్ని మేము ఒక డేగ కళ్ళతో కనిపెడుతూనే ఉన్నాం. ఎలాంటి తప్పుడు కార్యక్రమాలు ఇక్కడ జరగటానికి వీల్లేదని స్పష్టం చేశాం. దాని ప్రకారమే ఇక్కడ నడుపుతున్నారు. ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది. ఇది ఒక సిస్టమేటిక్ గా అక్షయ పాత్ర వాళ్ళ తాలూకు ఒక పవిత్రమైనటువంటి ఆశయంతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని తప్పుడు ఆలోచనలతోటి, తప్పుడు రాతలతోటి ప్రజలను తప్పుదోవ పట్టిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎప్పటికైనా మీరు మంచి ఆలోచనలతోటి ముందుకు రండి. మీ ఆలోచన విధానం మార్చుకోండి. జరుగుతున్నటువంటి అభివృద్ధిని హర్షించండి. ఇవాళ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెడుతుంది. గత 5 ఏళ్లు అవినీతి పరుగులు పెట్టింది. ఆ అవినీతికి బ్రేకులు వేసి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నటువంటి గౌతు శిరీష గారి కార్యక్రమాల్ని హర్షించండి తప్పితే ఆరోపణలు చేస్తే సహించే ప్రసక్తి లేదు. దీన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీకు ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పాత్రికేయుల ముసుగులో కొంతమంది చేస్తున్నటువంటి ఈ తప్పుడు ఆలోచనలు వాళ్ళకు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మంచిని మంచిగా చెప్పగలిగినాడే మిమ్మల్ని ప్రజలు హర్షిస్తారు. అంతవరకు మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదని చెప్పి మీ అందరికీ స్పష్టం చేస్తున్నాను.
ఇవాళ అనుకోకుండా కాశీబుగ్గ అన్నా క్యాంటీన్ సందర్శించడం జరిగింది.
పేదవాళ్ళు, అణగారిన వర్గాలకి అన్నా క్యాంటీన్ ఒక వరమని ప్రత్యక్షంగా చూస్తుంటే అర్థమవుతుంది. అనేక మంది బీదలు వచ్చి ఈరోజు ఏంటంటే ఆ మెనూ చూస్తుంటే చాలా చక్కనైన పద్ధతిలో ఉంది. వాళ్ళు ఏంటంటే 5 రూపాయలకు 3 పూరి, 5 రూపాయలకు 3 ఇడ్లీ చొప్పున ఇచ్చి ఒక రకంగా మాలాంటి వాళ్ళకి ఏంటంటే అందులో 3 పూరి తీసుకున్నా కడుపు నిండిపోతుంది, 3 ఇడ్లీ తీసుకున్నా సరే మామూలుగా అయితే పిల్లలకు కానీ మహిళలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి కానీ సరిపోతుంది అన్న నమ్మకం మాత్రం ఇక్కడ చూసిన తర్వాత నాకు కలిగింది. చాలా క్వాలిటేటివ్గా ఉంది, చాలా మంచిగా ఉంది. లేదంటే పచ్చకామెర్ల వాడికి లోకం వల్ల పచ్చగా ఉన్నట్లు ఈ మధ్య కొంతమంది కుక్కలు దుర్మార్గులు ఏంటంటే తప్పుడు ఆలోచనలు, తప్పుడు ఆరోపణలు చేస్తూ కొన్ని పత్రికలు కనీసం విలువలు లేని రాతలు రాసి ప్రజలకు తప్పు పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఎంతమందికి ఒక రకంగా తెల్లవారికి 400 మందికి టిఫిన్లు పెడుతుంది, మధ్యాహ్నం 400 నుంచి 500 మందికి భోజనాలు పెడుతుంది, రాత్రి 350 మందికి డిన్నర్ పెడుతున్న ఈ క్యాంటీన్ చాలా క్వాలిటేటివ్గా ఉంది, చాలా పరిశుభ్రంగా కూడా ఉంది. దానికి ఏంటంటే వక్రభాష్యం చేస్తూ ఏదో కొన్ని పత్రికల్లో, అన్ని పత్రికలకి నేను ఆరోపణ చేయడం లేదు, వాళ్ళందరూ కూడా విజ్ఞులు, వివేకవంతులు, అనేక మంది పాత్రికేయులు ఉన్నారు. వాళ్ళంతా ఏంటంటే ఇక్కడ చూసి వాళ్ళందరూ కూడా ఏంటంటే జర ఎప్రిషియేట్ చేస్తుంటే పనికి రాని వారు కొంతమంది ఏంటంటే ఆరోపణలు చేయాలని సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టిన కొంతమంది వెధవలు ఉన్నారే, వాళ్ళే ఇది ఏంటంటే ఈ రకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజలకు తప్పందించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. అది ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఎక్కువ మూల్యం చెల్లిస్తారు. మీకు దమ్ముంటే ఒకసారి వచ్చి పర్యవేక్షించండి, ఒకసారి చూడండి, విజిట్ చేయండి, ఇక్కడ భోజనం చేయండి, ఇక్కడ టిఫిన్ చేయండి, ఇక్కడ ప్రజలతో మమేకం అవ్వండి, వాళ్ళ తనకు అభిప్రాయాలు తెలుసుకోండి. అంతేగాని అక్కడ పనిచేస్తున్న వాళ్ళ మీద కానీ, ఆ ఆర్గనైజేషన్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళ మీద కానీ తప్పుడు పోస్టులు పెట్టి తప్పుడు కార్యక్రమాలు చేస్తే బుద్ధి చెప్పాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇది ఒక రకంగా చెప్పు, మీరు ఏమనుకోండి, ఫస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇది. ఇలాంటి కార్యక్రమాలు కానీ చేస్తే మాత్రం ఇంకో రకమైన చర్యలు కూడా తీసుకోవాలి. శాంతియుతమైన పద్ధతిలోనే కొన్ని రకాలైన చర్యలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తామని మీకు తెలియజేస్తాను. ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయకండి. పేదవాడు కడుపు కొట్టే కార్యక్రమాలు చేయొద్దు, కడుపు నిండే కార్యక్రమాలు చేయండి. విద్యార్థులకు తింటున్నారు, మహిళలు తింటున్నారు, ఒక రకంగా చెప్పుకుంటే ఉమెన్స్ కాలేజీకి వెళ్ళే పిల్లలు కొంతమంది తింటున్నారు, కాయగూరలు అమ్మే వ్యక్తులు కొంతమంది తింటున్నారు, ఆటో వాళ్ళ కార్మికులు కొంతమంది ఇక్కడ తింటున్నారు.
ఏమాత్రం కూడా ఏంటంటే కనీస కొనుగోలు శక్తి లేని వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ తింటుంటే వాళ్ళందరికీ ఏంటంటే ఏదో రకంగా ఈ తప్పు చెప్పి వాళ్ళందరికీ ఏంటంటే మసిపూసి మారేడుకాయ చేసే కార్యక్రమాలు మీరు చేస్తున్నారే, సభ్య సమాజం క్షమించదు. మీలాంటి రాతలు కూడా ఎవరు కూడా పట్టించుకోరు. రేపొద్దున విలువలు కోల్పోయే రాతలు రాసి మరి కాస్త ఉన్న విలువ పోగొట్టుకోకండి అని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.